ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కీచకుల్లో ఎటువంటి మార్పు కనిపించట్లేదు. తాజాగా నల్గొండ జిల్లా నిడమనూరు మోడల్ స్కూల్లో అలాంటి ఘటన జరిగింది. తమను బ్యాడ్ టచ్ తో ఇబ్బంది పెడుతున్నాడని Social Teacher ఆంజనేయులుపై 6, 7 తరగతుల విద్యార్థినులు ఫిర్యాదు చేశారు. సదరు ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమగ్ర విచారణ చేపట్టిన ఉన్నత అధికారులు కీచక టీచర్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రిన్సిపల్ ను బాధ్యురాలిని చేస్తూ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. మరోవైపు తనకు ఏ పాపం తెలియదని, తనను కావాలనే కుట్ర చేసి ఇరికించారని Anjaneyulu బోరున విలపించడం గమనార్హం.
నేను పిల్లలు, చిన్నపిల్లలు కదా, నా ఏజ్ 51. సో అలాంటి దురుద్దేశం అయితే నాకు లేదు. నేను మామూలుగా పిల్లలని దగ్గర తీసుకోవడం కానీ.
నేను కష్టపడి సంపాదించుకున్నదంతా కూడా రూపాయలు
లేదు. నేను పిల్లలు, చిన్నపిల్లలు కదా, నా ఏజ్ 51. సో అలాంటి దురుద్దేశం అయితే నాకు లేదు. నేను మామూలుగా పిల్లలని దగ్గర తీసుకోవడం కానీ.
నేను కష్టపడి సంపాదించుకున్నదంతా కూడా రూపాయలు.
లేదు. నేను పిల్లలు, చిన్నపిల్లలు కదా, నా ఏజ్ 51. సో అలాంటి దురుద్దేశం అయితే నాకు లేదు. నేను మామూలుగా పిల్లలని దగ్గర తీసుకోవడం కానీ.
ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా కీచకుల్లో ఎటువంటి మార్పు కనిపించట్లేదు. తాజాగా నల్గొండ జిల్లా నిడమనూరు మోడల్ స్కూల్లో అలాంటి ఘటనే జరిగింది. తమను బ్యాడ్ టచ్ తో ఇబ్బంది పెడుతున్నారని Social Teacher ఆంజనేయులుపై 6, 7 తరగతుల విద్యార్థినులు ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, అటు విద్యార్థినుల వాదన ఒక రకంగా ఉంటే మరోపక్క అటు టీచర్ వాదన ఒక రకంగా కనిపిస్తుంది. ఏంటి అసలు అక్కడ సంబంధించిన డీటెయిల్స్?
సునీత, నల్గొండ జిల్లా నిడమనూరు మోడల్ స్కూల్ టీచర్ అంటే Social Teacher ఆంజనేయులను సస్పెండ్ చేశారు. అయితే 2 రోజుల క్రితం తమను బ్యాడ్ టచ్ చేస్తున్నారని ఇటు 6, 7 తరగతి విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ కు కంప్లైంట్ చేయడం, దీంతో పేరెంట్స్ విద్యార్థి సంఘ నాయకులతో కలిసి Model School ముందు ఆందోళన చేశారు. అయితే ఈ ఘటనపై విద్యాశాఖ ఉన్నతాధికారులు అదేవిధంగా పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ఆ విచారణలో ఏం తేలిందో అనేది మాత్రం గోప్యంగా ఉంచుతున్నప్పటికీ కూడా Social Teacher ఆంజనేయులను సస్పెండ్ చేశారు. అదేవిధంగా Model School ప్రిన్సిపల్ నిర్మలకు కూడా షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఎందుకంటే విధుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారని ఆమెకు కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే అందులో ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నటువంటి వర్షం ప్రకారం Social Teacher Anjaneyulu తమపై బ్యాట్ టచ్ చేస్తున్నారని, అసభ్యకరంగా మాట్లాడుతున్నారనేది అక్కడ విద్యార్థుల వర్షన్. కానీ అక్కడ స్కూల్ టీచర్ అంటే Social Teacher Anjaneyulu, అదేవిధంగా ఆయన భార్య కూడా అక్కడికి రావడం జరిగింది. వారు విచారణ సమయంలో ఉన్నతాధికారుల ముందే ఆ కన్నీటి పర్యంతమయ్యారు. ఎందుకంటే తాను గతంలో కూడా చింతపల్లి వివిధ స్కూల్స్ లో పనిచేసినటువంటి సమయంలో విద్యార్థులతో చాలా చనువుగా ఉండేవాడిని, విద్యార్థులు అంటే స్కూల్లో తమకు డిపార్ట్మెంట్ అంటే శాఖలో కూడా తమకు మంచి పేరు వచ్చిందని కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం అంటే స్కూల్ సంబంధించిన తోటి ఉపాధ్యాయులు తో సఖ్యత లేకపోవడమే వారు చేసిన కుట్ర కారణంగానే ఈ పరిస్థితి తలెత్తిందని Anjaneyulu దంపతులు అయితే అక్కడ విచారణ అధికారుల ముందు కన్నీటి పర్యంతమయ్యారు. అదేవిధంగా విద్యాశాఖ అధికారులు కూడా తను గతంలో పనిచేసినటువంటి ఆ స్కూల్స్ లో కూడా విచారణ చేసినటువంటి సమయంలో ఈ కీచక పర్వం సంబంధించిన ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకపోవడంపై కూడా పలు అనుమానాలు అయితే తావిస్తుంది. ఇటు పోలీసులు కూడా సమగ్ర విచారణ చేసిన అనంతరం కూడా Anjaneyulu తప్పు లేదని కూడా అంతర్గతంగా విచారణలో తేలినట్టు కూడా తెలుస్తా ఉంది. కేవలం ఆ స్కూల్ సంబంధించిన తోటి ఉపాధ్యాయుల మధ్య సఖ్యత లేకపోవడమే ఈ పరిస్థితి కారణమని చెప్తున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల వర్షన్ మాత్రం తమను బ్యాడ్ టచ్ చేస్తున్నారని, పుట్టుమచ్చలు ఉన్న కారణంగా కూడా ఆ పుట్టుమచ్చల విషయంలో కూడా అతను అసభ్యకరంగా ప్రవర్తించాడనేది 6, 7 తరగతి విద్యార్థులు ఆరోపణలు అయితే చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ విచారణకు సంబంధించి కొంత గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే 2 రోజులుగా కూడా ఇటు మీడియా, అదేవిధంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున Social Teacher పై ఆరోపణలు రావడంతో కూడా అతన్ని సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే లోతుగా ఇది విద్యాశాఖ అధికారులు కావచ్చు, పోలీసులు కూడా లోతుగా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఎవరైతే ఆరోపణలు చేసినటువంటి విద్యార్థులను వేర్వేరుగా విచారణ చేస్తా ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆరోపణలు చేసినటువంటి విద్యార్థులు ఒకరైతే మీడియా ముందుకు వచ్చి 10వ తరగతి అమ్మాయిలు మీడియా ముందుకు వచ్చి అతని Social Teacher పై కూడా ఆరోపణలు చేయడం పట్ల కొంత అనుమానాలకైతే తావిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పొచ్చు.
కిరణ్, మరోపక్క చూస్తే అటు ప్రిన్సిపల్ ని కూడా బాధ్యురాల్ని చేస్తూ షోకస్ నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అంటే ఈ విషయంలో గత కొంతకాలంగా ఉపాధ్యాయుల మధ్య ఆధిపత్య పోరు అయితే కొనసాగుతున్నట్టు కూడా అటు విద్యాశాఖ ఉన్నతాధికారుల అంతర్గత విచారణలో అయితే తేలినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఈ పోరుకు సంబంధించి అక్కడ ప్రిన్సిపల్ కంట్రోల్ చేయలేకపోవడం, అదేవిధంగా గతంలో కూడా ఈ Social Teacher పై కూడా కొంతమంది ఆ విద్యార్థులు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదని కూడా అక్కడ విద్యాశాఖ అధికారులు అయితే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందండి. అంటే అది మొత్తంగా ఓవరాల్ గా కూడా అక్కడ ప్రిన్సిపల్ నిర్మల నిర్లక్ష్యం కూడా కారణమని కూడా తెలుస్తా ఉంది. మరోవైపు అక్కడ మీడియా ముందుకు 9, 10వ తరగతి విద్యార్థినులు వచ్చి మాట్లాడడం, అదేవిధంగా ఎవరైతే బాధితురాలు ఉన్నారు అంటే ఆరోపణలు చేసినటువంటి 6, 7 తరగతి విద్యార్థులు ఇంతవరకు కూడా మీడియా ముందుకు రాకపోవడం పట్ల కొంత అనుమానాలకే తావిస్తుంది. అయితే అందులో ఉన్నటువంటి ఏదైతే Social Teacher Anjaneyulu కు పడనటువంటి కొంతమంది ఉపాధ్యాయులు అమ్మాయిలతో నెగిటివ్ గా చెప్పించారనేటువంటి ప్రచారం అయితే అక్కడ జరుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఘటనపై కూడా మరోసారి విచారణ అయితే చేపడతా ఉన్నారు. మరో వారిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పోలీసులు కూడా సమగ్ర విచారణ అనంతరం కూడా దానిపై కేసు నమోదు చేయకపోవడం చూస్తుంటే కొంత ఈ ఇష్యూలో విచారణకు సంబంధించి కొంత అనుమానాలు అయితే తావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే సమగ్ర విచారణ చేస్తే గనక ఎవరు దోషులు, ఎవరు దోషులు అనేది బయటపడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు.
Right Kiran, thank you.